ఈ వీడియో చేయడానికి నిజంగా చాలా బాధపడతా చేయాల్సి వస్తుంది. ఎందుకంటే మాలేసుకున్నప్పుడు ఇటువంటి వీడియోలు చూపించినా తప్పు, నేను మాట్లాడటం కూడా తప్పు. కానీ ఇది ఏంటంటే ఒక వ్యక్తికి జరుగుతున్న అన్యాయం పట్ల మనం ఖచ్చితంగా మాట్లాడాలి. Because ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారిని ఎంత వేధింపులకు గురి చేస్తున్నారో మనందరూ తెలుసు. అసలు జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబ సభ్యుల గురించి మొట్టమొదట తీసుకొచ్చింది తెలుగుదేశం పార్టీ వాళ్ళు. షర్మిల గారిని నాడు ఎంత మానసికంగా వేధించారు 2019 స్వయంగా ఆమె మాటల్లోనే మనం విన్నాం. ఆమె హైదరాబాద్లో ఫిర్యాదు చేసింది నాడు. తర్వాత భారతి గారిని నాడు ఇప్పుడు ఉన్నటువంటి మినిస్టర్ రోడ్డు మీద భారతి ఇసుక, భారతి గోల్డ్ 5 అని పెట్టి నీచాతి నీచంగా చేశాడు ఆ రోజు పని అతను. తర్వాత భారతి పే అని చెప్పి ఒక నీచ సంస్కృతి తెరలేపాడు. ఇవన్నీ మాట్లాడుతుంటే మాలలో ఉన్నాం, మనం పద్ధతిగా ఉండాలి ఐదని ఎక్కడో మూలన అనిపిస్తున్నా కానీ బాధేస్తుంది. వీళ్ళు చేసే పనులు ఏంటంటే సోషల్ మీడియాలో ఎవడో ఊరు పేరు లేనోడు ఎవడో పోస్ట్ పెడితే వాడిని దేశంపై వేధింపులకు గురి చేస్తూ వాడిని తంతా ఉంటారు సామాన్యుల్ని. నిజంగా ఇటువంటి మాటలు సభ్యసమాజం తలదించుకునేలాగా నాయకులు అయితే మాట్లాడరు. అఫీషియల్గా నాయకులు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఎటువంటి నీచమైన మాటలు ఎవరు మాట్లాడరు, నీచమైన మాటలు మాట్లాడరు ఎవరు. ఆ దేవుడికి నేను నిజంగా 100 రకాలుగా క్షమాపణలు చెప్పుకుంటున్నాను. ఈ వీడియో నేను చేస్తున్నాను, నన్ను క్షమించు స్వామి, నన్ను క్షమించు స్వామి అని. Because ఎందుకంటే ఆ వీడియో కూడా నేను మీకు చూపించాలన్నా కూడా మనసు కూడా అంగీకరించలేనన్ని మాటలు. ఒకసారి చూపిస్తాను చూడండి. నిన్న పవన్ కళ్యాణ్ గారు అసెంబ్లీలో నీతులు చెప్పారు. చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎవరేం చేసినా నేను యాక్షన్ తీసుకుంటాను ఇది అన్నాడు. ఇదే చంద్రబాబు నాయుడు గారు గతంలో బచ్చుల అర్జునుడు ఒక ఆయన ఇప్పుడు చనిపోయాడు. ఆయన అన్న మాటలకి నాడు యాక్షన్ తీసుకోలేదు. చాలా సంతోషంగా ఉన్నారు అటుంది. ఒకసారి ఆయన ఏమన్నాడు చూడండి ఫస్ట్.
ఒరే జగన్మోహన్ రెడ్డి, నీకు పుట్టిన పిల్లలు నీకు పుట్టలేదురా అంటాడు.
ఈయన చనిపోయాడు. నాడు చంద్రబాబు నాయుడు గారు ఏమన్నా యాక్షన్ తీసుకున్నారా? తీసుకోలేదు. మళ్ళీ ఈరోజు వచ్చేసరికి జగన్మోహన్ రెడ్డి గారిని ఎట్లా పడితే అట్లా మాట్లాడటం. ఇంకొక గొప్ప వీర మహిళ, పార్టీ నాయకురాలు, ఈ మహిళ ఏమన్నదో చూడండి ఒకసారి.
అసెంబ్లీ సమావేశాలకు సంబంధించి హామీ ఇస్తున్నాం క్లియర్ గా. జగన్మోహన్ రెడ్డి గారు ఎవరికి పుట్టారు అనేటువంటి ప్రశ్న మేము అసెంబ్లీలో రానియ్యం. జగన్మోహన్ రెడ్డి గారి పిల్లలు ఎవరికి పుట్టారనే ప్రశ్న మేము అసెంబ్లీలో రానియ్యం. జగన్మోహన్ రెడ్డి గారికి భార్యలు ఎంతమంది ఉన్నారు, భార్య ఏతర సంబంధాలు ఎన్ని ఉన్నాయి, ఎన్ని ప్యాలెస్లు ఉన్నాయి, ప్యాలెస్ ఎన్ని ఉన్నాయి, ఇవేమి మేము రానియ్యం సార్ అసెంబ్లీలో. దయచేసి మీరు ఈ విషయం గమనించుకోవాలి సార్.
అవి నిజంగా ఘోరాతి ఘోరమైన మాటలు. అట్లాంటి అసలు వినలేం కూడా, చెవులకు కూడా. ఆ బోరుగడ్డని వాళ్ళ పేర్లు చెబుతారు. వాళ్ళు అసలు మా పార్టీకి సంబంధం లేదురా మహాప్రభు అంటాం. ఎవరో ఊరు పేరు లేని వచ్చి ఆయన పేరు చెప్పుకొని ప్రతి ఒక్కడు వ్యాపారం చేసుకునే ఎదోలా ఎలా తయారైతే బాధేసి వస్తుంది. మాల్లో ఉన్నాననే కంట్రోల్నెస్ కంటే కూడా ఇటువంటి మాటలు నిజంగా సభ్యసమాజం తలదించుకునేలాగా ఉంది. గతంలో ఇదే వీర మహిళ ఈమె రోజా గారి పెన్ డ్రైవ్లు ఉన్నాయి ఐదు అన్నప్పుడు పంచ్ ప్రభాకర్ అన్నతో జూమ్ మీటింగ్ ఒకటి చేశాను. ఆయన చాలా దారుణంగా మాట్లాడితే ఇంకా తర్వాత నా వల్ల కాదన్నా అని చెప్పి పక్కకు జరిగిన నేను నా తర్వాత చేయలే ఇంకా ఆయనతో, నాకు వద్దన్నా నాకు ఇట్లా మాట్లాడదాని. ఇట్లా మాట్లాడే వాళ్ళు ఎంతమంది ఉంటారు తెలుసు? ఘోరాతి ఘోరంగా, ఘోరాతి ఘోరంగా మాట్లాడింది మహిళ. పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు చర్యలు తీసుకునేటారు, ఏమన్నా యాక్షన్ తీసుకుంటారా? నారా లోకేష్ గారు ఏమన్నా యాక్షన్ తీసుకుంటారా? నారా లోకేష్ గారు స్వయంగా బూతులు మాట్లాడుతుంటే ఇంకేం యాక్షన్ తీసుకుంటారు సార్? పోలీసు వారు ఏమన్నా యాక్షన్ తీసుకుంటారా? అసలు రెచ్చగొట్టేది మీరు, తిరిగోళ్ళు మాట్లాడితే తప్పు వాళ్ళది. తర్వాత అధికారంలో ఉన్న తప్పు మాదే, ప్రతిపక్షంలో ఉన్న తప్పు మాదే. ఈ దరిద్రం ఏందో మాకు అర్థం కావట్లే. మేము మూసుకొని కూర్చుంటున్నామనే లేకపోతే ఏంటో అర్థం కాని పరిస్థితి. అధికారంలో ఉన్నప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పేగులు తీసి మెల్ల వేసుకుంటాము అని మాట్లాడినటువంటి జన సైనికుడిని అరెస్ట్ చేస్తే అదో భావ స్వేచ్ఛ ప్రకటనని మీరు ఇలా చేస్తారా అని. ఇంకో పక్క ఒక కానిస్టేబుల్ భారతి గారిని అత్యంత నీచాతి నీచంగా తిడితే నందిగాంలో భావ స్వేచ్ఛ ప్రకటన ఇలా చేస్తారా అని. ఆ వీడియో పూర్తి చూపించడానికి మానసికంగా ప్రిపేర్ కాలేకపోయాను నేను కాసేపు. ఆ వీడియో చూపించాలన్నా కూడా అరే అంత పర్సనల్, అంత అట్లా నా మాట్లాడాల్సింది. ఎంత బాధపడుతుంది ఆ మనసు ఉన్నదా భారతి గారికి? వాళ్ళు మనుషులు కాదా? మీరేనా మనుషులు? మీరేనా మనుషులు? ఏనాడైనా జగన్మోహన్ రెడ్డి గారు వ్యక్తిగత ద్వేషాన్ని పెంచేలాగా ఎవరినైనా మీరు ఇట్లా మాట్లాడని బహిరంగంగా ఎక్కడైనా చూపించండి ఒక వీడియో. లేదు. భారతి గారు కానీ ఎక్కడైనా పాలిటిక్స్ ఇంతవరకు మాట్లాడారా? లేదు, ఎప్పుడు మాట్లాడలేదు. మరి ఎందుకు అసలు ఇటు ఈ సాంప్రదాయాన్ని కొనసాగించి ప్రజల్ని ఏ దిశగా తీసుకెళ్దాం అనుకుంటున్నారు? ఇది కంట్రోల్ చేయడానికి అవతల వాళ్ళు మళ్ళీ వీళ్ళు రెచ్చగొట్టి అవతల వాళ్ళు మాట్లాడితే వాళ్ళది తప్పు, వాళ్ళు నీచంగా మాట్లాడారు, వాళ్ళు ఉగ్రవాదులు ఐదని చెప్పి స్టాంపింగ్ వేయటం, మీరు మాత్రం నీతి వాక్యాలు చెప్పడం. ఆ సోషల్ మీడియాలో ఒక సీమరాజు అని ఒక అతను ఉంటే దారుణంగా మాట్లాడతాడు. ఆయన అసలు కీర్తించుకుంటూ డిబేట్లో కూర్చోబెడతారు. ఆర్పి అనే అతను అసలు ఇంకా అసలు హద్దు లేకుండా మాట్లాడతాడు, అతన్ని కీర్తించుకుంటూ డిబేట్లో కూర్చోబెడతారు. ఎన్ని మాట్లాడినా ఇంకొక 6 నెలలు మీరు మాట్లాడగలుగుతారు. ఆ తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ క్వశ్చన్ చేయదు, ప్రజా సమూహం మిమ్మల్ని క్వశ్చన్ చేస్తుంది. Because మీరు చెప్పిన కళ్ళుబొల్లి మాటలకి ఆ రోజు మేము నిజంగా ఎంత పోరాడినా మేము అట్లా కాదు అని చెప్పినా మేము వినలేకపోయారు.
అఫ్కోర్స్ 40% మా అనుకున్నారు, కొంతమంది క్వశ్చన్ చేస్తూ ఉండేవాళ్ళు. ఈరోజు మీరు చేస్తున్న దగ, మీరు చేస్తున్న మోసాలు, మీరు చేస్తున్న అసత్యమైన ప్రచారాలు ప్రజల నుంచే వస్తాయి. కన్ఫామ్గా ప్రజలే మిమ్మల్ని క్వశ్చన్ చేస్తారు. రేపు ఎప్పుడు ఎన్నికలు జరిగినా జగన్మోహన్ రెడ్డి గారు నీళ్ళే ఎక్కిస్తారు. అయ్యా నువ్వు తప్పితే ఈ రాష్ట్రానికి ఇంకో గతి లేదయ్యా అని వాళ్ళే తీసుకొచ్చి జగన్మోహన్ రెడ్డి గారిని ఎక్కిస్తారు. ఇదే జరిగిద్ది, ఇదే 100%. ఈరోజు మీకు అధికారం వచ్చింది కదా అని విచ్చలవిడిగా విచ్చలవిడిగా ఏంది 610 మంది దాకా సోషల్ మీడియా వాళ్ళ మీద కేసులు అంటే మాటలా? రేపు ఇంకొక 500 మంది మేము పెట్టే అవకాశాలు ఉంది అంటున్నారు. అసలు మొత్తం మీద మీరు ఏం చేయాలనుకుంటున్నారంటే ఫైనల్గా ఇలా క్వశ్చన్ చేసేవాళ్ళు ఉండకూడదు. మేము తిడితే తిట్టించుకోవాలి, మేము తిడితే తిట్టించుకోవాలి. జగన్మోహన్ రెడ్డి గారు ఇన్ని కేసులు ఎప్పుడు పెట్టలే ఎవరిని, పరిధి దాటిపోయి హద్దు దాటిపోయిన వాళ్ళని అయినా కూడా మీరు హైకోర్టులో ఇట్లా తీసుకెళ్ళి బయట తీసుకొచ్చేవాళ్ళు. మీకైతే భావస్వేచ్ఛ ప్రకటన, అవతలకైతే లేదు. మరి ఇప్పుడు ఈ మహిళ పైన ఏం యాక్షన్ తీసుకుంటారు గవర్నర్ పవన్ కళ్యాణ్ గారు? తర్వాత చనిపోయిన ఆయన పైన ఏం యాక్షన్ తీసుకోలేదు నా చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు వచ్చి చంద్రబాబు నాయుడు గారు అట్టా ఇట్టా నీతులు చెప్తారు. ఎవరు నమ్మాలి సార్?